టీఆర్ఎస్ పార్టీ ఆడవాళ్ల పైన, అది గ్రామీణ మహిళలు బస్సులలో ఎక్కే మహిళలు క్యాబరేట్ డ్యాన్సులు చేసుకోండి, రికార్డ్ డ్యాన్సులు చేసుకోండి అన్నటువంటి దుర్మార్గులు. మరి మొన్నటికి మొన్న నేను, నాకు సోదరుడు, నేను రాఖీ కట్టే సోదరుడు పొన్నమన్న, మరి అదే విధంగా ఇంకో మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు అత్యంత పవిత్రమైనటువంటి అసెంబ్లీలో మేము కూర్చున్న ఫోటోలను కూడా మార్పింగ్ చేసి అత్యంత దుర్మార్గంగా వివరించారు. నిన్న మా జిల్లా సోదరిమణి కొండా సురేఖ మంత్రి గారు అక్కడ ఒక ఎంపీ గారు మెడలో ఆమెకు దండేసిండు, కండువ చేనేత నూలు దండేసిండు. దాన్ని షాదీ కళ్యాణం లక్ష్యం పంచిర్రు అని ఇట్లా అన్నట్లని ఒక సెటైర్లు. ఎంత దారుణం అంటే ఆడవాళ్ళంగా రాజకీయాలలో ఉండాలా వద్దా, అసలు ఏం చేస్తే కరెక్టు, ఏం చేయకుంటే మా పని మేము చేసుకున్నాం, మమ్మల్ని వెంటబడి వేధిస్తాంది బీఆర్ఎస్ పార్టీ. అరే మీ ఇళ్ళలో ఆడకూతురు లేరా ఇంత దుర్మార్గంగానా? నిన్న మొన్న కూడా సీఎం కుటుంబాన్ని వాళ్ళ పిల్లలను అట్లా వేధిస్తా ఉన్నారు. అంటే వీళ్ళు మనుషులు కాదా? అసలు ఏం నేర్చుకున్నారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ బికారుల నాయకులారా, మీరు ఏం నేర్చుకున్నారని నేను అడుగుతా ఉన్నా. ప్రతి దాంట్లో మార్పింగ్ చేయడం లేదా సెటైర్లు చేయడం అత్యంత అవమానకరంగా ఆడవాళ్ళ మీద. మీ ఇంట్లో ఏం చేసిరో దేశానికి అంతా తెలుసు, కానీ అయినా కూడా మేము ఆడకూతురులుగా మేము మాట్లాడలే ఆ సబ్జెక్టులు. ఈ రోజు మరి మొన్నటికి మొన్న ఒక ఎమ్మెల్యే ఇగో గాజులు వేసుకొని అంటారు, గాజులు వేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ పనికిరాట, వీళ్ళందరూ మరి ఎన్నో పనులు చేస్తున్నారు, అద్భుతాలు సృష్టిస్తున్నారు, ఈ దేశాన్ని ఏలినరు, ఇవాళ ప్రపంచాన్ని ఏలుతున్నారు. కానీ ఆడవాళ్ళంటే ఇంత చులకన భావం, ఇంత దురహంకారం అటువంటి భావము, అదే విధంగా యాక్టివ్ గా పనిచేసేటువంటి మహిళా మంత్రుల మీద, మహిళల మీద, గ్రామీణ మహిళల మీద. ఒకప్పుడు ఫ్యూడల్ వ్యవస్థ ఉండే ఇట్లాంటి కరీంనగర్ జిల్లాలలో గాని మన జిల్లాలో గాని 30-40 ఏళ్ల కింద 50 ఏళ్లకి వస్తే వాళ్ళ మీద అనేక దుష్ప్రచారాలు చేసి భర్తలను తాగిచ్చి కొట్టించినటువంటి సందర్భాలు అవన్నీ కూడా బయట ఎదుర్కొని ఈరోజు మహిళలు, లక్షలాది మంది మహిళలు సంఘాలుగా ఏర్పడి కుటుంబాలను చూసుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఊర్లు ఏలుతున్నారు, ఊర్లలో ప్రజాప్రతినిధులు ఉన్నారు, రాష్ట్రాలు జిల్లాలు ఏలుతున్నారు. కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఫ్యూడల్ భావజాలం మాత్రం ఆడోళ్లను, ఆడకూతుళ్లను అత్యంత అవమానకరంగా మరి ట్రోల్ చేసి 1000 ఏళ్ళు వెనుకకు నెట్టాలి, మళ్ళీ దొరతనమే ముందుండాలన్నటువంటి దుష్ట సాంప్రదాయాన్ని వాళ్ళు సోషల్ మీడియాల ద్వారా ప్రచారం చేస్తారు. సమాజంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఆలోచించండి. అదేవిధంగా ఆడబిడ్డల్ని కన్నా తల్లిదండ్రులు కానీ సపోర్ట్ చేసే మా అన్నదమ్ములు కూడా ఆలోచించి ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఇలాంటి దుష్ప్రచారానికి చెక్ పెట్టాలి. ఆమె ఒక ఇన్ఛార్జ్ మంత్రిగా పోతే, ఒక ఎమ్మెల్యే ఒక దండేస్తే దాన్ని, ఒక ఎంపీ దండేస్తే దాన్ని కూడా అత్యంత దుర్మార్గంగా నీచంగా ప్రచారం చేస్తున్నారు. మీకు అక్క చెల్లెలు లేరా? మీకు బిడ్డలు లేరా? మీ ఇంట్లో అమ్మలు లేరా? ప్రతి ఒక్కరు తప్పు చేసిన వాళ్ళంటే తప్పు మాట్లాడితే కదా, ఇట్లాంటి వాటిని కూడా ఈ రకంగా మాట్లాడితే ఆడవాళ్ళు ఇంకా రాజకీయాల్లోకి రాగలుగుతారా? కనీసం పని ఇప్పటికే పని ప్రదేశాలలో అక్కడ ఇక్కడ సమాజంలో లైంగిక వేధింపులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. దాన్ని అరికట్టాలని మనం మాట్లాడుతూ ఇవాళ ముందుకొచ్చేటువంటి మహిళల మీద ఈ రకంగా ట్రోల్ చేసి అవమానించి కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టేటువంటి దుర్మార్గులారా, బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, బుద్ధి తెచ్చుకోండి. ఈ సమాజము ఈక్వాలిటీ కోరుతుంది, సమానత్వం కోరుతుంది. మొన్నటికి మొన్న మేము ఏమనలే, అరే బస్సులలో ఇప్పుడు బస్సులలో కూర్చున్నోళ్ళు ట్విట్టర్ అంటే ఆయన అయితే ట్విట్టర్ పెట్టుకోవచ్చు అంట, ఏది సెల్ ఫోన్ వాడచ్చు. మరి వాళ్ళ చేతులు ఏదో పని ఉన్నది, సంచులు ఉన్నది, ఇంట్లో వాళ్ళ బస్సు ఇట్లా వాళ్ళు కూర్చొని ఏదో పని చేసుకున్నారు. ఎవరికి ఆటంకం లేనప్పుడు ఏం ప్రాబ్లం? ఎవరికైనా అవమానకరంగా.